So hi guys, so ఈరోజు ఒక అన్న, ఒక బ్రదర్ అంటే వీడియో పంపడం జరిగింది. ఏందనేసి అంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్నారు కదా, సో ఈ గొర్రెపోతుకైతే కాళ్ళు కులబడ్డాయి వెనక చూస్తున్నచ్చు, మీరు ఇప్పుడు చూడొచ్చు. అండ్ రెండు కాళ్ళు అయితే వెనక లేస్తలేవు. మేసుడు అయితే మంచిగానే మేస్తుంది, అన్ని పెడుతున్నారంట, దానా కావచ్చు ఏదైనా కావచ్చు, దోన్లు అయితే పెడుతున్నారు, ఓకేనా. సో అన్నీ పెడుతున్నారు, అన్ని తింటుంది, ఓకే మంచిగానే ఉంది. కానీ దీని యొక్క నడక అనేది ఫెయిల్ అయిందనమాట. సో గొర్రెలకు పోతుందట. సో దీని యొక్క మందు అయితే తెలుసుకుందాం, ఓకేనా.
సో ఈరోజు మరి మనం ఆ మందు ఏందో తెలుసుకోబోతున్నాం, ఓకేనా. మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేనైతే సిద్ధం, ఓకేనా. మరి ఒకసారి తెలుసుకునే ముందు ఒకసారి గట్టిగా లైక్ చేయండి, ఓకేనా. సో మరి ఆ మందు గురించి అయితే మేము వీడియోలో అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా. సో మీకు మందు వచ్చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి. సో ఇదన్న మందు. సో ఈ మందు వచ్చేసి మీకు ఎక్కడనో కాడ కానొచ్చి ఉంటుంది, లేకపోతే కనబడకుంటే ఎప్పుడైనా మీకు ఏమైనా దగ్గరలో ఉంటే ఉండవచ్చు, లెంకవచ్చు మీరు. అదే మీరైతే వెతకండి, ఓకేనా. మీకు అవసరం మనది కాబట్టి మనం లెంకాలి, తప్పదు కదా. సో అది మాట. సో చాలా మా ఏరియాలో ఎక్కడ చూడలేదు ఇటువంటి చెట్టు అంటే అది ఇక మీ ఇష్టము. అంటే వేరే మీ ఫ్రెండ్లు కావచ్చు, మీ దోస్తులు కావచ్చు ఉంటాయి కదా. సో వాళ్ళ ఏరియాలో ఏమైనా ఉంటే వాళ్ళకి ఫోటో అనేది పంపిస్తే వాళ్ళైతే మీకు ఏదైనా ఉంటే గినా చెప్తారు, ఓకేనా. మరి దాన్ని ఎలా వాడాలి ఏం కథ అంటే దాని గురించి ప్రాసెస్ చెప్తాను, మంచిగా వినండి, ఓకేనా. సో ఎలా వాడాలంటే దీని యొక్క రసం ఏదైతే ఉంటుందో, ఆకు ఒక రసం అయితే ఏది ఉంటుందో దాన్ని మనము కాళ్ళకు రాయాలి. ఏం తాగిపిచ్చుడు తినిపించుడు ఏం చేసుడు లేదు, ఓకేనా. సో ఒక కాళ్ళకు మాత్రమే రెండు, ఇప్పుడు దాని యొక్క వెనక కాళ్ళు కూల పడుతున్నాయి కదా, సో ఆ కాళ్ళకు కూల పడకుండా మనం ఏడ రాయాలి, కీళ్ళలో రాయాలి. కీళ్ళలో అంటే మనకు ఈడ ఉంటుంది, ఓకేనా. లోపటి పక్క, బయట పక్క అయితే మొత్తం బూరే ఉంటుంది, ఓకేనా. సో లోపటి పక్క మన కీళ్ళల్లో రాయాలి, దానికి ఒక 2 రోజులు రాయాలి. సో సెట్ అయిపోతుంది, వేరే టెన్షన్ ఏం లేదు. మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నాగరాజు, ఓకేనా. ఉంటా, బాయ్ బాయ్. మళ్ళా వస్తే తగ్గేదేలే.